Hello friends, good morning. సిక్స్కి లేచానండి. లేవగానే ఇంకో ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పాలు ఎందుకో ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, ఇరిగిపోతాయా ఉంటాయని డౌట్గా ఉంది. సరే వేడైతే చేస్తున్నాను. తర్వాత ఈ పక్కన వచ్చేసి పొంగనాలు వేస్తున్నాను, గుంత పొంగనాలు. అయితే ఆయిల్ చూసి రెడ్గా ఉంది ఏంటి అనుకుంటున్నారేమో, ఆయిల్లో కొంచెం కారం పడిపోయిందండి, అందుకని అది రెడ్ అయిపోయింది. అంటే కొంచెం హడావిడిలో పక్కనే ఉందన్నమాట కారము అది కూడాని. సో హడావిడిలో కొంచెం దాంట్లో కారం పడిపోయి అది కాస్త రెడ్ కలర్ లాగా తయారైపోయింది. సో ఎలాగో మనం కర్రీస్లోనే వాడతాం కదా ఆయిల్ అని చెప్పేసి కొంచెం కారం తగిలినా పర్లేదని ఇంకా లైట్ తీసుకున్నా. ఆయిల్ అంతా ఆయిల్ మొత్తం అయినంత వరకు అది రెడ్ కలర్లోనే ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి మాకు గుంత పొంగనాలు అనమాట. నిన్న దోశలు వేశాను కదా, ఆ పిండి ఉంటే గుంత పొంగనాల కింద వేస్తున్నాను. సో పాలు కూడా మరిగిని, పాలు అయితే ఇరగలేదు, పర్లేదు బాగానే ఉంది. దీన్ని తోడు పెట్టాలి నేను ఇప్పుడు. తర్వాత వచ్చేసి పక్కన రైస్ కూడా పెట్టేశానండి. తర్వాత చట్నీ చేయాలి, తర్వాత కర్రీ. ఈ నాలుగు చేసేసేసరికి నాకు ఎగ్జాక్ట్గా సెవెన్ ఫిఫ్టీను లేదంటే సెవెన్ థర్టీ అవుతుంది. సిక్స్కి లేస్తాను కదా, కొంచెం పదిహేను నిమిషాలు నేను ఫ్రెష్ అయ్యేసరికి సరిపోతుంది. మిగతా టైంలో ఇదంతా సెట్ చేసేసుకుంటాను. సెవెన్ థర్టీకి పిల్లలు లేపి, పిల్లలు లేపడం అంటే అంత ఈజీ కాదండి బాబు, వాళ్ళు సాగుతూ ఉంటారు జీడిపాకంలాగా. చిన్నోడైతే మరీను, ఇంకా బెదిరించో భయపెట్టో బుజ్జగించో ఏదో ఒక రకంగా ఎత్తుకుని అవన్నీ చేసి లేపి వాళ్ళకి స్నానాలు బ్రష్లు అన్నీ చేసి బట్టలు వేసి కూర్చోపెట్టేసరికి ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ అవ్వదులేండి, ఎయిట్ టెన్ ఎయిట్ ఎయిట్ అవుతుంది, ఖచ్చితంగా ఎయిట్ అవుతుంది. ఎయిట్ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి తినేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అలా అవుతుంది. ఇంకో పది నిమిషాలు వాళ్ళ బట్టలు వేసి తీసుకెళ్ళాలన్నమాట. ఎయిట్ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుంది ఇంటి దగ్గర. సో పక్కన టీ పెడుతున్నాను, పగలలేదు పాలేమిని, ఇరిగిపోతాయి అనుకున్నాం కానీ ఇరగలేదన్నమాట. ఈరోజు మాకు స్పెషల్ వచ్చేసి గుంత పొంగనాలు, దాంట్లోకి శనగపిండి చట్నీ. ఇంట్లో పల్లీలు అవన్నీ అయిపోయినాయి. అయితే నాకేంటంటే అయిపోయిన తర్వాత ఒక నోట్ చేసుకుంటాం అని అనుకుంటా ఉంటాను ప్రతిసారి. అయిపోయిన వస్తువులన్నీ నోట్ చేసుకోవాలని ఎప్పటికప్పుడు మర్చిపోతాను. ఈయన బయటికి వెళ్ళినప్పుడు ఒకటి గుర్తు ఒకటి గుర్తుంటుంది, ఒకటి గుర్తుంటుంది అనమాట. సో నిన్నైతే వేరే ఐటెం తెప్పించాను, ఈరోజు పల్లీలు లేవు. భయమేసింది చెప్పాలంటే, ఎందుకంటే పొద్దున్నే బయటికి వెళ్ళాలంటే ఎవరికైనా విసుగొస్తుంది కదా, తిడతారనమాట, ఒకేసారి చెప్పొచ్చు కదా అన్నీని వేరు వేరుగా చెప్తావు అని. సో ఇవంతా నాకు అలవాటైపోయిందండి. ఇప్పుడైతే నేను పల్లీలు తెప్పించేశాను, శనగపప్పు, ఇంకా శనగపిండి కూడా తెప్పించాను. ఈ మూడు ఒకేసారి తెప్పించేశాను. సో పక్కన రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ అంటే గుర్తొచ్చింది, నిన్న రైస్ ప్యాకెట్ తీసుకొచ్చారు ఈయన. ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ అంట ఒక్కసారిగా. లాస్ట్ మంత్ ఏమో లెవెన్ ఫిఫ్టీన్ అంట, ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ అయింది. నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో కానీ నాకైతే వేస్ట్ చేయకు రైస్ అని. నేనేం రైస్ అయితే వేస్ట్ చేయను, మీరే లేటుగా వస్తారు ఆఫీస్ నుంచి, ఈ అర్ధరాత్రి వస్తారు, అర్ధరాత్రి వచ్చినప్పుడు నేను టిఫిన్ చేసి వచ్చాను అంటారు, మీ వల్లే రైస్ అంతా వేస్ట్ అయిపోతుందని నేను ఆర్గ్యూ చేశాను అనమాట.
సో ఇప్పుడైతే రేట్లు మండిపోతున్నాయండి. ఇలా మండిపోయే టైంలో మనకి ఏమనిపిస్తుంది అంటే నూట యాభైకి నూట అరవై కుడితే ఏం మిగులదు మనకి. అర్థమైంది కదా? పెంచండి రేట్లు, ఇంకా తప్పదు మనకి, ఎందుకంటే మనం కూడా బతకాలి కదా. సో కాబట్టి నేనైతే బ్లౌజ్కి టూ హండ్రెడ్ అండి మినిమం. ప్లెయిన్ బ్లౌజ్ అయితే హండ్రెడ్, పైపింగ్ వేస్తే ట్వంటీ రూపీస్ క్లాత్కి, టెన్ రూపీస్ స్టిచ్చింగ్కి, టూ థర్టీ తీసుకుంటున్నాను. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, ఇంకా ఇబ్బంది పెడుతున్నారు నన్ను ఇప్పటికీ కూడాని. ఇంకా మొన్నే కదా పెంచాను, వన్ మంత్ కూడా కాలేదు కదా అని ఇంకా నేను కూడా కొంచెం కొంచెం నేనైతే చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నానండి. మీరు ఎలా ఉంటున్నారో తెలియట్లేదు కానీ, ఎందుకంటే మనం కూడా బతకాలి కదా అందుకుని. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే సైడ్ సైడ్ పెట్టేస్తాను పాలు. చిక్కుడుకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి ఇప్పుడే. సో దీన్ని కూడా ఒక టమాటా వేసి, బాగా ముదురుగున్నాయి చిక్కుడుకాయలు, స్మెల్ వస్తాయన్నమాట, పసరు స్మెల్ వస్తుంది కాబట్టి ఒక టమాటా వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటాయని చెప్పేసి ఒక టమాటా వేయడానికి అయితే రెడీ అవుతున్నాను. ఒక టమాటా, ఒక ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ ఒక టమాటా వేస్తే సరిపోతుంది, రెండు పూట్లకు వచ్చేస్తుంది. అంతగా ఇబ్బంది పెడితే ఎట్లనో మనకి కార్తీక మాసం వెళ్ళిపోయింది కాబట్టి ఒక ఎగ్ ఫ్రై చేసేస్తే సరిపోతుంది. సో ఈ సైడ్కి అయితే నేను ఇది పెట్టేసాను, హీట్ అవుతూ ఉంటుంది. సైడ్కి ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. అయితే మీతో ఒకటి షేర్ చేసుకోవాలండి. మన స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ ఛానల్లో ఒక సిస్టరు ఈ మధ్యన ఒక టూ డేస్ నుంచి పెడుతుందన్నమాట. మీరు ఇంత బిజీ టైంలో కూడా ఏదో ఒక రకంగా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఏదో ఒక రకంగా షేర్ చేస్తున్నారండి. ఇంకా కొంతమంది ఉంటారు, ఇది కుట్టాను అది కుట్టాను అంటారు, సోదంతా చెప్తారు కానీ అసలు ఒక కటింగ్ కూడా చూపించారని. అది మేబీ వ్లాగ్స్ ఛానల్ కావచ్చు, ఎంత వ్లాగ్స్ ఛానల్ అయినా కూడా అలా చూపిస్తారు కానీ ఇంకొక పక్కకి ఇంకొక స్టిచ్చింగ్ ఛానల్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆశ పెట్టినట్టు అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టాను అనగానే నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే నేను అప్పట్లో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే టైంలో ఎవరైనా ఒక బ్లౌజ్ చూపిస్తే ఎంత ఆశగా అనిపించేదో, అబ్బాయి ఇది భలే ఉంది ఒకసారి కటింగ్ చూపించమని నేను కూడా అలాగే బ్రతిమలాడేదాన్ని అనమాట. అసలు ఎవరూ పట్టించుకోలేదండి ఆ టైంలో అయితే. అందుకు నేను ఈ కమెంట్స్ ఏమన్నా వస్తే కూడా తొందరగా వీలైనంత వరకు రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే నేను కూడా ఆ సిచ్యువేషన్ నుంచి వచ్చాను కదా. అయితే నిజంగానే నాకు కూడా అమ్మాయి మెసేజ్ పెట్టగానే, అదే మనకి కమెంట్ చేయగానే నాకు కూడా బాధ అనిపించింది. కానీ వ్లాగ్స్ చేయడానికి పెద్దగా ఓపిక అవసరం లేదండి. జస్ట్ అంటే నేను స్టిచ్చింగ్తో కంపేర్ చేసుకుంటే, నేను మళ్ళీ వ్లాగ్స్ వాళ్ళ గురించి ఏమనట్లేదు, ఎడిటింగ్ అవన్నీ కూడా దేనికైనా కామనే. కానీ షూట్ చేయటం అవన్నీ కూడా మనకి ఇంట్లో పనులే కదా షూట్ చేసేది, దీనికి పెద్దగా మనకి అవసరం ఉండదన్నమాట, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. దీనికి వచ్చే కమెంట్లు ఏమొస్తాయంటే బాగుందక్క, చాలా బాగుంది, ఇది అదని, అవి తప్ప ఇంకేమి రావు. అదే స్టిచ్చింగ్ ఛానల్కి అనుకోండి పుచ్చ డౌట్లు వస్తాయి అన్నమాట, వందల వందల కొద్దీ డౌట్లు వస్తాయి. ఆ వందల డౌట్లు కూడా మనం ఓవరాల్గా ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది.
వీడియో రూపంలో తీసి ఆన్సర్ ఇవ్వాల్సొస్తది. చాలా రకాలుగా ఉంటది. చాలా ఓపిక ఉండాలన్నమాట. అందుకని మేబీ వాళ్ళు అంత ఓపిక లేక జస్ట్ నేను ఇది కుట్టాను, అది కుట్టానని చూపించొచ్చు. సో, అలాంటి వాళ్ళ vlogs మనం అంత పెద్దగా పట్టించుకోకపోవడమే మంచిది. సో, నేనైతే ఫేస్ చేశానండి చాలా ప్రాబ్లమ్స్. నేను మీ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు బాగా ఎక్స్‌పీరియన్స్ అనమాట. అ అడిగి అడిగి నాకు విసుగొచ్చేది. ఇంకా సొంతంగా నేనే ఆహ్, వాళ్ళు చెప్పకపోయినా కూడా ఇంకా నేనే సొంతంగా ఆహ్, కొన్ని కటింగ్‌లు చేసుకొని, కొన్ని బ్లౌజులు పాడు చేసుకొని, కొందరు కస్టమర్స్ చేత మాటలు పడి, మాటలంటే మరీ ఏమనేయలేదు. కొంచెం చూసి కుట్టమ్మా ఇలా అనేవాళ్ళన్నమాట స్టార్టింగ్‌లో. తర్వాత తర్వాత నాకు పర్ఫెక్ట్ అయిపోయానండి. చాలా రోజుల వరకు నాకు బ్లౌజులు రా ఆహ్, కు తీసుకోలేదనమాట భయపడి. ఎక్కువ లాంగ్ ఫ్రాక్‌లు అవే తీసుకునేదాన్ని. అప్పుడు బాగా ఎక్స్‌పర్ట్ అయిపోయాను లాంగ్ ఫ్రాక్‌లో. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజులు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు బ్లౌజులు ఎక్స్‌పర్ట్ అయిపోయాను కాబట్టి లాంగ్ ఫ్రాకులు అంతగా హ్మ్, ఒప్పుకోవట్లేదన్నమాట. ఎందుకంటే లాంగ్ ఫ్రాకులు మూడు గంటలు పట్టిందనుకోండి, మూడు బ బ్లౌజులు అయిపోతాయి. మనీ పరంగా చూస్తే కూడా ఎక్కువే వస్తాయన్నమాట మనీ కూడా. అందుకని చెప్పేసి. పైగా చేతులు కూడా లాగుతాయండి ఆ లాంగ్ ఫ్రాకులు కుడితే బరువు ఎక్కువైపోయి. శారీ ఐదు మీటర్స్ ఉందనుకోండి, లైనింగ్ ఒక నాలుగు మీటర్స్, తొమ్మిది మీటర్స్ అంటే మాటలు కాదు. పీకో చేయటం అవన్నీ కూడా కొంచెము పని టే అదే టైమ్ టేకింగ్ అనమాట. అందుకని నేను ఎక్కువ తీసుకోవట్లేదు గానీ, ఈ మధ్యన మళ్ళీ స్టిచ్చింగ్ ఛానల్ కోసం తీసుకోవాల్సొస్తుంది మీకోసం. సో, కాబట్టి ఏంటంటే ఏదైనా సరే స్టిచ్చింగ్ ఛానల్ మెయింటైన్ చేయాలంటే చాలా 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 ఓపిక ఉండాలి. ఆ ఓపిక ఉన్న వాళ్ళకే సెట్ అవుతుంది. కొంతమంది వీడియోస్ పెట్టినా కూడా కిక్ అవ్వరనమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పే విధానం మేబీ రీచ్ కాకపోవచ్చు. సో, నాకు కూడా చా స్టార్టింగ్‌లో ఎక్కువ వ్యూస్ వచ్చేవి కాదు కానీ ఈ మధ్యన బాగానే చూస్తున్నారు జనాలు. నా కష్టానికి తగ్గ ఫలితం ఈ ఈ మధ్యన దక్కుతుంది. అంతకుముందు అస్సల సున్నా. రూపాయి కూడా వచ్చేది కాదు. ఒక పది నెలల వరకు రూపాయి కూడా రాలేదు. ఫ్రీగా ఇచ్చేసాను టైంని, నా టాలెంట్‌ని కూడా. కాబట్టి మనం ఇంకా ప్రతిదాన్ని మనీతోటి కంపేర్ చేయకుండా మనం వెళ్ళిపోతూ ఉండాలి ముందుకి. అప్పుడే ఎప్పటికప్పుడు కిక్ అవుతాం అనుకోవాలంతే. సో, కాబట్టి మీరు ఆ vlogs ఛానల్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అంతగా బాధపడకండి, చూపించట్లేదు ఇది అదని. ఇంకంతే వాళ్ళ ఛానల్ వచ్చేసి vlogs channel కాబట్టి అలా చూపించుకుంటున్నారు. సో, నేనైతే ఇప్పుడు కర్రీ ఆహ్, అదే శనగపిండి చట్నీ చేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయలు వేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను. ఇంకో మా వాళ్ళు తిప్పలు పడుతున్నారు మా ఆయన, ఇది సంక్రాంతికి టికెట్లు దొరకలేదని. బాగా తెలిసిన వాళ్ళని అందరినీ కూడా అడిగారు. స్పెషల్గా ఫోర్ ట్రైన్స్ వేసారంట ఆంధ్రాకి సంక్రాంతి కోసం. అవి కూడా ఫుల్ అయిపోయినాయండి. ఐదు నిమిషాల్లో అయిపోయిందండి టికెట్లన్నీ కూడా. Five hundred forty nine tickets అంట, అవన్నీ అయిపోయినాయి. చూడాలి మా పరిస్థితి, మేము ఎలాగెళ్తామో ఏంటో. ఇది వచ్చేసి గుంత పొంగనాల్లోకి చట్నీ అనమాట.
ఫస్ట్ వచ్చేసి బాగా ఉడికిన తర్వాత వాటర్ వేస్తానండి. ఇప్పుడే వాటర్ వేసాను అనుకోండి, ఏదో పగిలిపోయినట్టు అయిపోతుంది, బాగోదు టేస్ట్ అనేది. చూడ్డానికి కూడా పగిలిపోయినట్టు పిండి ఉంటుందన్నమాట. అందుకని వాటర్ బాగా ఉడికిన తర్వాత వాటర్ వేస్తేనే మనకి స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత, మన కుకింగ్ గోల అయిపోయిన తర్వాత నేను ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానో రెడీ ఉంచుకున్నానో చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. నేనైతే నీళ్ళు పెట్టుకున్నాను స్నానం చేద్దామని చెప్పేసి. సో స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే మిషన్ ఎక్కి రెండు బ్లౌజులు కుట్టాలని నేనైతే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఈ బ్లౌజులు ఇచ్చేయాలి నాకైతే. లెవెన్త్ కల్లా అన్ని బ్లౌజులు కంప్లీట్ చేసేసుకోవాలండి, వెళ్ళిపోవాలి ఊరు. ఇంక మా వాళ్ళు తంటాలు పడుతున్నారు టికెట్ల కోసము. ఏం జరుగుతుంది ఏంటో చూడాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకుంటున్నాం. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. సో ఇది కూడా రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసేస్తే గార్నిష్ కింద బాగుంటుంది. ఇంతకీ మన సిస్టరు కమెంట్ చేసిన స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. నువ్వు కుట్టిన స్టిచ్చింగ్ ఏదో ఒకటి పెడతావక్క, కానీ కొంతమంది మాట్లాడతారు కానీ సోదంతా పెట్ట. సో ఇలాగ కమెంట్ చేశాను.
సో ఇదండి నిన్న బ్లౌజు. నేను కట్ వర్క్ అని చెప్పాను కదా, బ్యాక్ వచ్చేసి కట్ వర్క్, ఇదంతా కూడా పోట్లీ బటన్స్ అని. ఈ కటింగ్ స్టిచ్చింగ్ ఈ రోజు వస్తుంది. హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా చూపించేశాను నేను ఆల్రెడీ, వీడియో రన్ అవుతుంది ఇప్పుడు. దీంట్లో ఏం స్పెషల్ ఉందక్క అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి అతుకులు పడలేదు సైడ్కి. చూడండి, ఇక్కడ ఎక్కడా కూడా అతుకులు పడలేదు. ఈ సైడ్కి ఎక్కడా కూడా మనకి అతుకులు అనేవి పడలేదు. చూడండి, ఇక్కడ ఎక్కడ అతుకులు లేవు సైడ్కి. కానీ మన లోపల తిప్పితే మాత్రం లైనింగ్ క్లాత్కి అతుకులు ఉన్నాయన్నమాట. ఇంకా చూసారా, సైడ్కి అతుకులు ఉన్నాయి. అలా రాకుండా ఉండటానికి మన హ్యాండ్ని ఎలాగా స్టిచ్ చేయాలో చూపించాను ఒక వీడియోలో. ఇంకొక వీడియోలో వచ్చేసి front part front part shape అనేది బాగా నిలబడాలి. అదే విధంగా ఇది వచ్చేసి ఫ్రంట్ బోట్ నెక్ కదా, దీనికోసం మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హెచ్చు తగులు రాకుండా ఇక్కడ డాట్కి ఇక్కడ డాట్కి ఇక్కడ కూడా షేప్ బెల్ట్కి షేప్ బెల్ట్కి ఈ షేప్ కూడా రౌండ్గా నీట్గా రావడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారినట్టు రాకుండా ఉండడానికి కూడా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో మన వీడియోలో చూపించనమాట. ఇప్పుడు నేను చూపించాల్సింది ఏంటంటే ఈ కట్ వర్క్ ఒకటి, ఈ బ్లౌజ్ కటింగ్, ఈ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ నేను ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. ఇది ఈ బ్లౌజ్ నేను అందుకుని హెమ్మింగ్ కోసం ఇవ్వలేదన్నమాట, మీతో చూపించిన తర్వాత హెమ్మింగ్కి ఇద్దామని పక్కన పెట్టాను. నిన్న నైట్ పిల్లలకి ట్యూషన్ లేదండి, రచ్చ రచ్చ మా ఇంట్లో అయితే. అయినా సరే ఎలాగో కష్టపడుతూ వీడియో అయితే షూట్ చేశాను. ఈ బ్లౌజు ఇప్పుడు నేను అయితే గమ్ముతో జాయిన్ చేసి పక్కన పెట్టుకున్నాను, కట్ చేసేసి. వీడియో కూడా షూట్ అయిపోయింది, ఎడిట్ చేయాలంతే. సో దీన్ని కూడా పక్కన పెట్టేశాను. ఇది కూడా ఇంకొక బ్లౌజ్ అండి.
ఈ బ్లౌజ్ కూడా వీడియో అనేది షూట్ చేశాను. అయితే దీనికి హ్యాండ్ కటింగ్ అనేది పెట్టేశాను. అంటే కరువు అనేది కొంతమందికి హ్యాండ్ కరువు తీయడానికి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం కొంచెం ఈజీ మెథడ్లో చూపిద్దామని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను నిన్ననైతే. అది కూడా ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఇదనమాట కరువు అనేది తీయడానికి, హ్యాండ్ కరువు తీయడానికి రావట్లేదని చెప్తే నేను ఒక చిన్న ఈజీ టిప్స్ తోటి అయితే షేర్ చేశాను అనమాట. రన్ అవుతుంది ఇది. ఇంకా back part front part cutting పెట్టాలి. అంటే వీడియో కూడా ఉంది మన మొబైల్లో, జస్ట్ ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి పంపించాలి మన ఛానల్లోకి. అయితే గమ్ముతో జాయిన్ చేసేసానండి దీన్ని కూడా, దీన్ని కూడా పక్కన పెట్టేస్తాను. దీనికి పైపింగ్ వేస్తాను అనమాట. ఇది వచ్చేసి సెల్ఫ్ పైపింగ్. సో ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇప్పుడు కుట్టాల్సిందే. కుడితేనే నేను బయటికి వెళ్ళగలను ఊరు, లేకపోతే మళ్ళీ స్ట్రక్ అయిపోతాను. ఎందుకంటే ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి, వేరే వాళ్ళ నాలుగు బ్లౌజులు ఉన్నాయి, మరి నా బ్లౌజులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూసుకోవాలి. అయితే మా ఆయన మళ్ళీ ఊరెళ్ళిన తర్వాత డ్రెస్సులు వేసుకుంటే మామూలుగా తిట్టడు, అందరికి ఊరంతా కుడతావు నువ్వు మాత్రం కుట్టుకోవని ఫైర్ అయిపోతారనమాట. అందుకని నేను కంపల్సరీగా నా బ్లౌజులు కూడా కుట్టుకుని వేసుకుని మీకు మళ్ళీ వీడియో అనేది పోస్ట్ చేయాలి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరేం ఫీల్ అవ్వకండి వాళ్ళు చూపించట్లేదు వీళ్ళు చూపించట్లేదని. మన దగ్గర చాలా ఛానల్స్ ఉన్నాయి మీకోసమే. ఒక్క ఛానల్ కాకపోతే ఇంకొక ఛానల్, ఇందులో ఒక అందులో మీకు నచ్చిన వీడియోస్ ఉంటాయి. Thank you for watching.